హలో అండి, welcome to Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ ఇక్కడ గమనించగలరు. ఇక ఈరోజు ఉన్న ముఖ్య వార్తల్లోకెళ్తే, ఇటీవల జపాన్లోని financial services agency F S A crypto కరెన్సీలపై ఉన్న ట్యాక్స్ను తగ్గించే దిశగా కొత్త పాలసీని తేవడానికి ట్రై చేస్తోంది. ఈ కొత్త పాలసీ అనేది రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశపెట్టే ఆలోచన చేస్తుంది. ఈ పాలసీ గురించి మరికొన్ని విషయాలేంటంటే, ప్రస్తుతం జపాన్లో క్రిప్టోపై వచ్చిన లాభాలను అదర్ ప్రాఫిట్స్గా పరిగణించబడుతున్నాయి. క్రిప్టోపై ట్యాక్స్ అనేది గరిష్టంగా యాభై ఐదు శాతం వరకు ఉంది. ఈ కొత్త పాలసీ ద్వారా వీటిపై ట్యాక్స్ అనేది స్టాక్ ట్రేడింగ్లో ఉన్న ట్యాక్స్తో, అంటే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్గా మారబడుతోంది. అలాగే క్రిప్టోని ఫైనాన్షియల్ ప్రాడక్ట్స్గా రీక్లాసిఫై చేయాలనుకుంటున్నారు. అంటే ఇది నష్టాలను భర్తీ చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తుందన్నమాట. అలాగే ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం ఇన్వెస్టర్స్కు అనుకూలమైన, స్పష్టమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడం. దీనివల్ల కేవలం దేశీయంగానే కాకుండా విదేశాల నుండి కూడా ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయాలని భావిస్తుంది. తర్వాత యుఎస్డిటి స్టేబుల్ కాయిన్ను ఇష్యూ చేసే టెథర్ సంస్థ ఇటీవల జర్మన్ ఏఐ రోబోటిక్స్ సంస్థ న్యూరా రోబోటిక్స్లో భారీగా పెట్టుబడియాలని యోచిస్తుంది. ఇది టెథర్ తన ట్రెడిషనల్ క్రిప్టో కరెన్సీ కార్యకలాపాలకు వెలుపల చేస్తున్న అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ కావడం విశేషం. ఈ డీల్కు సంబంధించిన ఇతర వివరాలేంటంటే, టెథర్ ఈ కంపెనీలో సుమారు one point one five billion డాలర్లు ఇన్వెస్ట్ చేయాలని చూస్తుంది. వీటికి సంబంధించిన నిధులను కూడా సేకరించడం ప్రారంభించింది. ఈ డీల్ ద్వారా న్యూరా రోబోటిక్స్ యొక్క విలువ నైన్ పాయింట్ త్రీ బిలియన్ డాలర్ల నుండి లెవెన్ పాయింట్ సిక్స్ బిలియన్ డాలర్ల మధ్యకు చేరుతుంది. ఈ న్యూరా రోబోటిక్స్ అనేది ఏఐ ఆధారిత హ్యూమనాయిడ్ రోబోట్లను తయారు చేయడంలో ఎక్స్పర్ట్. ఈ రోబోట్లు మొదట ఇండస్ట్రీస్ కోసం, తర్వాత హౌస్ హోల్డ్ పర్పసెస్ కోసం రూపొందించబడుతున్నాయి. ఈ పెట్టుబడి టెథర్ యొక్క బ్రాడర్ స్ట్రాటజీలో ఒక భాగం. ఇటీవల వచ్చిన హ్యూజ్ ప్రాఫిట్స్ను ఇలా డిఫరెంట్ సెక్టర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఏఐ, ఇంధనం మరియు బిట్కాయిన్ మైనింగ్ వంటి సాంకేతిక రంగాల్లో తమ ఇన్వెస్ట్మెంట్స్ను విస్తరించాలని టెథర్ భావిస్తోంది. సో అంతా బాగానే ఉంది గానీ ఈ ఇన్వెస్ట్మెంట్ వల్ల వచ్చిన లాభమేంటి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడు ఈ ఇండస్ట్రీ నుంచి వేరే ఇండస్ట్రీకి ఇన్వెస్ట్మెంట్స్ వెళ్ళాయనుకోండి, రాబోయే రోజుల్లో ఆ ఇండస్ట్రీస్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఈ ఇండస్ట్రీకి, అంటే క్రిప్టో ఇండస్ట్రీకి వస్తాయన్నమాట. తద్వారా వేర్వేరు ఇండస్ట్రీస్ మధ్య బాండింగ్ అనేది బలపడి ఇన్నోవేషన్స్ అనేవి ఎక్కువగా జరుగుతాయి. తర్వాత స్విట్జర్లాండ్కు చెందిన గ్లోబల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సంస్థ అయినటువంటి యూబీఎస్ మరియు ఫైనాన్షియల్ సర్వీస్ ప్రొవైడర్ అయినటువంటి యాంట్ ఇంటర్నేషనల్తో ఇటీవల బ్లాక్ చైన్ ఆధారిత డిజిటల్ నగదు, టోకెనైజ్డ్ డిపాజిట్లపై భాగస్వామ్యం చేసుకున్నాయి. ఈ భాగస్వామ్యం యొక్క ప్రధాన లక్ష్యం, మొదటగా యూబీఎస్ ఇటీవల ఒక డిజిటల్ క్యాష్ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. ఇందులో ముఖ్యంగా స్మార్ట్ కాంట్రాక్ట్లు, బ్లాక్ చైన్ ప్రక్రియలు ఉంటాయి. సో ఈ బ్లాక్ చైన్ని ఉపయోగించి ముందుగా బ్యాంకులో ఉన్న డిపాజిట్లను డిజిటల్ టోకెన్లుగా మార్చి, తర్వాత ఈ టోకెనైజ్డ్ డిపాజిట్లను ఉపయోగించి క్రాస్ బార్డర్, అంటే దేశాల మధ్య చెల్లింపులను వేగంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందించాలనుకోవటం. అలాగే ప్రపంచం నలుమూలలా ఉన్న యాంట్ ఇంటర్నేషనల్ శాఖల మధ్య డబ్బు బదిలీలు తక్కువ ఖర్చుతో వేగంగా జరుగుతాయి. అలాగే లిక్విడిటీ సమస్యలు కూడా చక్కబడతాయి. ఈ భాగస్వామ్యం వల్ల క్రాస్ బార్డర్ పేమెంట్స్ మరింత సురక్షితంగా, పారదర్శకంగా, త్వరగా, తక్కువ ఖర్చుతో జరుగుతాయన్నమాట. చివరగా ఫాల్కన్ ఫైనాన్స్ ఇటీవల తన యూఎస్డీఎఫ్ స్టేబుల్ కాయిన్ కోసం చాలా రకాల ట్రాన్స్పరెన్సీ మరియు ఈల్డ్ జనరేటింగ్ డాష్బోర్డ్స్ను లాంచ్ చేసింది.
ఈ డాష్బోర్డ్స్ అనేవి various crypto news outlets report చేసిన real time reserve tracking, asset allocation మరియు ఈల్డ్ స్ట్రాటజీ బ్రేక్డౌన్స్ను చూపిస్తుందన్నమాట. అలాగే ఈ ఫాల్కన్ ఫైనాన్స్ అనేది లిస్టెడ్ ప్రోడక్ట్లో ఇన్నోవేషన్ కోసం క్రిప్టో ప్లాట్ఫామ్ అయినటువంటి ట్వంటీ వన్ షేర్స్ను ఎక్వైర్ చేయాలని భావిస్తోంది.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.